వరకు జేడీఎస్ మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణ లైంగిక దాడి నగ్న వీడియోల కేసు సంచలనం రేపింది. ఇప్పుడు ప్రజ్వల్ సోదరుడు సూరజ్ రేవణ్ణ కూడా లైంగిక దాడి ఆరోపణలతో అరెస్ట్ అవడం హాట్ టాపిక్ అయింది. సూరజ్ రేవణ్ణ తనపై అసహజ లైంగిక దాడికి పాల్పడ్డాడంటూ జేడీఎస్ కార్యకర్త ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో సూరజ్ను అరెస్టు చేశారు. కన్నడ పాలిటిక్స్లో ఈ వ్యవహారం కలకలం రేపుతోంది.
కర్ణాటక రాజకీయాల్లో మరోసారి జేడీఎస్ నేత మాజీ మంత్రి హెచ్డి రేవణ్ణ ఫ్యామిలీ టాప్ వార్తల్లో నిలిచింది. జేడీఎస్ మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణపై లైంగిక దాడి ఆరోపణలు, నగ్న వీడియోల కేసు కన్నడ పాలిటిక్స్ ని ఇంకా కుదిపేస్తోంది. ఇప్పుడు అతని సోదరుడు సూరజ్ రేవణ్ణ వార్తల్లోకెక్కి హాట్ టాపిక్ అయ్యారు. ఇది కూడా లైంగిక దాడి ఆరోపణలే కావడంతో ఇప్పుడు సూరజ్ రేవణ్ణ కేసు సంచలనంగా మారింది. జేడీఎస్ మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణ సోదరుడే డాక్టర్ సూరజ్ రేవణ్ణ. ప్రస్తుతం జేడీఎస్ ఎమ్మెల్సీగా ఉన్నాడు సూరజ్. తనపై జేడీఎస్ కార్యకర్త ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కంప్లైంట్ ఇచ్చింది మహిళ కాదు, ఒక యువకుడు. అవును, చేతన్ కేఎస్ అనే జేడీఎస్ కార్యకర్త తనపై అసహజ లైంగిక దాడికి పాల్పడ్డాడంటూ సూరజ్ రేవణ్ణపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. హసన్ జిల్లా అరకలగూడకు చెందిన చేతన్ కొన్ని వీడియోలను కూడా విడుదల చేశాడు. లోక్సభ ఎన్నికల సమయంలో సూరజ్ తనకు పరిచయమయ్యాడని బాధితుడు అంటున్నాడు. ఆ సమయంలో ఇద్దరి ఫోన్ నెంబర్లు ఇచ్చిపుచ్చుకున్నారట. సూరజ్ తనను జూన్ 16న గనికంద ఫామ్ హౌస్ కు పిలిచాడని, లైంగిక దాడికి ప్రయత్నించాడు అనేది బాధితుడి ఆరోపణ. దీంతో సూరజ్ రేవణ్ణను పోలీసులు అరెస్ట్ చేశారు. బాధితుడు చేతన్ ఆరోపణలు నిజమా కాదా అని తెలుసుకునేందుకు ముందు అతడి ఫిర్యాదుపై ఆచితూచి స్పందించారు పోలీసులు. చేతన్కు వైద్య పరీక్షలు కూడా చేశారు. యువకుడి ఒంటిపై గాయాలు ఉన్నట్లు గుర్తించారు. దీంతో సూరజ్ పై అసహజ శృంగారం, నేరపూరిత బెదిరింపుల అభియోగాలతో కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడు సూరజ్ను అరెస్ట్ చేశారు. బాధితుడు చేతన్ తన ఫిర్యాదును జూన్ 21న డీజీపీ కార్యాలయానికి పంపాడు. జూన్ 22న ఈమెయిల్ ద్వారా హసన్ పోలీసులకు కూడా పంపాడు. దీంతో హసన్ పోలీసులు సూరజ్ రేవణ్ణకు సమన్లు పంపారు. తర్వాత హోలే నరసిపుర పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేశారు. సూరజ్ అనుచరుడు శివకుమార్ పై కూడా బాధితుడు ఫిర్యాదు చేశాడు. తనపై వచ్చిన ఆరోపణలను సూరజ్ రేవణ్ణ ఖండించారు. ఇదో రాజకీయ కుట్రగా అభివర్ణించారు. సూరజ్ అనుచరుడు శివకుమార్ కూడా చేతన్పై ఫిర్యాదు చేశారు. సూరజ్ రేవణ్ణకు చెప్పి తనకు ఉద్యోగం ఇప్పించాలని ఫామ్ హౌస్ కు వచ్చాడని, కానీ ఆ తర్వాత డబ్బులు డిమాండ్ చేశాడని కంప్లైంట్ ఇచ్చాడు. దీనిపైన పోలీసులు సమగ్రమైన దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ప్రజ్వల్ రేవణ్ణపై లైంగిక దాడి చేశాడని ఫిర్యాదు చేసిన మహిళను కిడ్నాప్ చేసిన కేసులో వాళ్ల తల్లిదండ్రులు మాజీ మంత్రి హెచ్డి రేవణ్ణ, భవానీ రేవణ్ణ నిందితులు. ఇప్పుడు అదే ఫ్యామిలీలో మరో కుమారుడు సూరజ్ రేవణ్ణ కూడా లైంగిక వేధింపుల ఆరోపణలతో అరెస్ట్ కావడం కన్నడ పాలిటిక్స్ ను షేక్ చేస్తోంది.
ఆశ్రయించే అమ్మాయిల్ని సేవలు చేసే పని మనుషులపై లైంగిక దాడులు చేసిన పుత్రరత్న ఒకవైపు, అన్నకు తానేం తక్కువ కాదని సాటి మగవాడిపైనే లైంగిక దాడి చేశారనే ఆరోపణలతో హెడ్లైన్ న్యూస్గా మారిన తమ్ముడు మరోవైపు. కొడుకులిద్దరూ చెడుదారిలో వెళ్లి తప్పులు చేస్తే తాట తీయాల్సింది పోయి కాపాడేందుకు ప్రయత్నించే ఆదర్శ తల్లిదండ్రులు ఇంకోవైపు. ఇదే సింపుల్గా రేవణ్ణ ఫ్యామిలీలో Dirty Brothers story. Prajwal రేవణ్ణను మరవకముందే అతని తమ్ముడు సూరజ్ రేవణ్ణ అసహజ లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయ్యాడు.
ఏం ఫ్యామిలీరా బాబు! కుటుంబంలో ఒకరు తప్పుడు మార్గంలో వెళ్తే సర్లే అని సరిదిద్దుకోవచ్చు. కానీ ఈ ఫ్యామిలీ అలా కాదు. డర్టీ ఫ్యామిలీ, అందులో డర్టీ బ్రదర్స్. అన్నన్నా రేవన్న ఫ్యామిలీలో అంతా ఇలాగున్నారేంటన్నా అని ముక్కున వేలేసుకుని చూస్తున్నారంతా. ఆడ మగ తేడా లేదు. ఆఖరికి ఇంట్లో పనిచేసే పని మనుషుల్ని కూడా వదిలిపెట్టారు. జేడీఎస్ మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణ ఇంట్లో పని మనుషుల్ని, మా సమస్యలు తీర్చండంటూ వచ్చే మహిళల్ని లైంగికంగా వేధించాడనే ఆరోపణలతో ఇప్పటికే అరెస్టయ్యాడు. జ్యుడీషియల్ కస్టడీలో ఉంటూ సిట్ అధికారుల దర్యాప్తును ఎదుర్కొంటున్నాడు. అన్న ప్రజ్వల్ రేవణ్ణ సంగతి అలా ఉంటే ఇప్పుడు అన్నకు మించిన తమ్ముడిలా ఆరోపణల్ని ఎదుర్కొంటున్నాడు సూరజ్ రేవణ్ణ. సాయం కోరి వచ్చిన యువకుడిపై అసహజ లైంగిక దాడి కేసులో అరెస్టయ్యాడు. కర్ణాటక హసన్లో లోక్సభ ఎన్నికలకు కాస్త ముందు ప్రజ్వల్ రేవణ్ణ లైంగిక దాడి, అశ్లీల వీడియోల వ్యవహారం పెద్ద రచ్చే చేసింది. అప్పటికే ప్రజ్వల్ విదేశాలకు ఉడాయించాడు. ఆ తర్వాత తానేం తప్పు చేయలేదని న్యాయ పోరాటం చేస్తానన్నాడు. మే 31న జర్మనీ నుంచి బెంగళూరులోని కెంపెగౌడ ఎయిర్పోర్టులో అడుగు పెట్టగానే పోలీసులు అరెస్ట్ చేశారు. మరోవైపు ఇదే కేసులో ఆధారాల సేకరణపై సిట్ సీరియస్గా దృష్టి పెట్టింది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ప్రజ్వల్ రేవణ్ణ పేరు ఓ రేంజ్లో మార్మోగుతోంది. అధికారం అడ్డుపెట్టుకుని అమాయకులను, బలహీనుల్ని వేధించారంటూ జేడీఎస్ నేత మాజీ మంత్రి హెచ్డి రేవణ్ణపై పలు ఆరోపణలు, కేసులు ఉండనే ఉన్నాయి. ఇక ప్రజ్వల్ను ఎలాగైనా కేసు నుంచి బయటపడేయాలన్న తల్లి భవానీ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. కొడుకు తప్పు చేస్తే నాలుగు పీకాల్సిన తల్లే వెనకేసుకొచ్చింది. బాధితులకు డబ్బులిచ్చో నయానో భయానో కేసును పక్కదారి పట్టించేద్దామనుకుంది. కాని పప్పులుడకలేదు. ఆఖరికి పని మనిషిని కూడా కిడ్నాప్ చేద్దామనుకున్న ప్లాన్ బెడిసి కొట్టింది. దీంతో ఈ కేసులో మాజీ మంత్రి హెచ్డి రేవణ్ణతో పాటు ఆయన భార్య భవానీ రేవణ్ణను నిందితులుగా చేర్చారు.
రేవణ్ణ ఫ్యామిలీలో ఇప్పుడు మరో ఆణిముత్యం బయలుదేరాడు. అన్న ప్రజ్వల్ రేవణ్ణ కంటే తానేం తక్కువ కాదు, నాలుగాకులు ఎక్కువే చదివానన్నట్లు యువకుడిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడనే అభియోగాలతో వార్తల్లోకెక్కాడు. ఉద్యోగం కావాలని, సాయం చేయాలని ఆశ్రయిస్తే ఫామ్ హౌస్కు పిలిపించి అసభ్యంగా ప్రవర్తించాడట. అంతేకాదు, లైంగిక దాడికి పాల్పడి గాయపరిచాడంటూ చేతన్ అనే జేడీఎస్ కార్యకర్త ఫిర్యాదు చేశాడు. దీంతో ప్రజ్వల్ తమ్ముడు సూరజ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తానికి రేవణ్ణ ఫ్యామిలీలో లైంగిక వేధింపుల ఆరోపణల వ్యవహారం సోషల్ మీడియాలో Dirty Brothers పేరుతో కథలు కథలుగా చెప్పుకుంటున్నారు.